ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, కాబట్టి నా మనకు దేవుడుగా తోడుగా ఉండి ఈ లోకంలో మనిషి మరణ భయం చేత మరణ దాస్యానికి లోబడిపోయి కదా, మరణ భయానికి లోబడిపోయి మరణానికి భయపడుతూ ఉన్నాడు. బా మరణానికి భయపడుతున్నాడు, సాతానికి భయపడుతున్నాడు, ఆకలికి భయపడుతున్నాడు, శత్రువుకు భయపడుతున్నాడు, ఈ లోక సంబంధమైన ఆకలి బాధలకు భయపడుతున్నాడు, అన్నిటికీ భయపడుతున్నాడు. కాబట్టి అంటున్నాడు, నేను మిమ్మల్ని భయపడమాకండి, భయపడకుడి, నేను మరణం వరకు మిమ్మల్ని నడిపిస్తాను అని మాట్లాడు. అంతవరకు కూడా మిమ్మల్ని కాపాడు, సదాకాలం మీకు తోడుగాను ఉంటాను అని మాట్లాడుతున్నాడు ఈ దేవుడు. సదాకాలం మీకు తోడుగాను ఉంటాను, సదాకాలం మిమ్మల్ని నడిపిస్తాను, సదాకాలం మిమ్మల్ని పోషిస్తాను, సదాకాలం మిమ్మల్ని రక్షిస్తాను, మిమ్మల్ని విమోచిస్తాను కదా. పాతాళం నుంచి విమోచిస్తాను, మరణం నుంచి మేము విడిపిస్తాను, నరకం నుంచి విడిపి విమోచిస్తాను అని మాట్లాడుతున్నాడు దేవుడు. విమోచకుడు, ఆయన రక్తం ఇచ్చి మనల్ని విమోచించాడు. మంచిది. కాబట్టి ఆయన మాట, ఆయన మనం ఏం చేయాలంటే ఆయన ఎదుట సాగిలపడదాం, ఆయన ఎదుట నమస్కరిద్దాం, మోకరించుదాం, ఆయన మాట శ్రద్ధగా విందాం, ఆయన కృతజ్ఞత కలిగి ఉందాం. ఆ దేవునిని మనం భయభక్తులు కలిగి ఆయన వాక్యానుసారంగా జీవిద్దాం, ఆయనకు లోబడదాం, ఆయనకు భయపడదాం. ప్రియులారా, ఆయన మాట విందాం. ఆయన మాట వింటే మనకు మేలని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియులారా. కాబట్టి ఆయన మాట శ్రద్ధగా విందాం. ఆయన మాట ఏంటంటే, ఇప్పుడు అంతటను అందరూ మారు మనసు పొందాలని కోరుకుంటున్నాడు. భూలోకమునకు తీర్పు తీర్చబోయే ఒక దినము ఆయన నిర్ణయించాడు, డేట్ ఫిక్స్ చేశాడు. భూమికి తీర్పు తీర్చబోయేటువంటి గడు ఆయన రాక రానున్నాడు. భూలోకం తీర్పు తీర్చడానికి రానై ఉన్నాడు. కాబట్టి ఈ రాకడి దినాలలో మనం మన ఆత్మను సిద్ధపరచుకొని మారు మనసు పొంది రక్షణ బాప్తిసం పొందుకొని ప్రభువైన యేసుక్రీస్తు నామములో, తన యొక్క కుమారుడు పరిశుద్ధాత్మ యొక్క త్రియేక దేవుడి నామములో బాప్తిసం పొందుకొని ఆత్మచేత వెలిగించబడి, ఆత్మచేత నింపబడి కదా, ఆత్మను సిద్ధపరచుకొని వెలిగించుకొని సిద్ధపడి ఉంటే ఆయన రాకడలో ఎత్తబడతాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ఆమేన్.